ధూమపానానికి బెస్ట్ ఫ్రెండ్స్. యాక్టివ్ లేదా పాసివ్ ఏదైనా ధూమపానంతో పాటు దాని యొక్క ఇరవై ఏడు మంది బెస్ట్ ఫ్రెండ్స్ మనల్ని పలకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారెవరో తెలుసుకుందాం. నాడీ సంబంధిత అజీర్తి, నిద్రలేమి, కడుపులో దేవి నట్లుండటం, తలనొప్పి, బలహీనమైన కళ్ళు, చర్మంపై ఎర్రటి మచ్చలు, గొంతు గరగర, ఆస్తమా, బ్రోన్కైటిస్, గుండె ఆగిపోవడం, ఊపిరితిత్తుల సమస్య, క్యాటరా, మానసిక వ్యాకులత, న్యూరాస్తెనియా, జ్ఞాపకశక్తి కోల్పోవడం, మనోబలం సన్నగిల్లడం, రుమాటిజం, లుంబాగో, సయాటికా, న్యూరైటస్, గుండెల్లో మంట, టోర్పిడ్ లివర్, ఆకలి లేకపోవడం, నిస్సత్తువ, నీరసం, నిరాసక్తత, జుట్టు రాలడం. సేకరణ. P.G. Wodehouse రాసిన ఒక కథ నుండి సేకరించబడింది. ఒక్క smoking వల్ల ఇంతమంది శత్రువులతో ఫ్రెండ్షిప్ మనకు అవసరమంటారా?